Addressed మీ పేరు సర్ నేమ్ తోటి. Sorry for that. So here's mic.
Yes, I got it. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళ వేరే వేరే వాళ్ళు, మీడియా మిత్రులు, వాళ్ళు ఎవ్వరికి నేను thanks చెప్పను, కానీ ఒకే ఒక వ్యక్తికి thanks చెప్తాను. అదంటే మా ప్రియ మిత్రుడు లోకేష్ గారికి. ఇవాళ ఇక్కడ నేను కిరణ్ ఇక్కడ ఉండి ఎంత ఒక మొహం మీద పెద్ద చిరునవ్వులతో కళకళలాడిపోతా ఉంటే ఇది కేవలం లోకేష్ గారి దయ వల్ల. అది మొత్తం ఇన్ని ఇన్ని కెమెరాలు ఉన్నాయి, ఏదో ఒక కెమెరాలో నా ఫేస్ చూస్తాడని ఆశిస్తా. Lokesh, thank you very much. I can't tell you. ఇప్పుడు ఎంత ఎందుకు చేస్తున్నానంటే అది యాక్చువల్గా నాకు ఒక విధంగా నవ్వాలి ఆడవాళ్ళ తెలియట్లేదు. ఎందుకంటే దాని క్వశ్చన్ ఇప్పుడు ఓకే, మేము ఎప్పుడో నేను కిరణ్ గారు ఒక పర్టికులర్ టైంలో రిలీజ్ చేద్దాం అనుకున్నాం సినిమా. అది ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిన విషయమే. లోకేష్ చేసిన పిటిషన్ వలన ఆ డీలే జరిగింది, వాటెవర్. కానీ ఇప్పుడు మేము ఎంత హ్యాపీ అంటే, ఎందుకంటే లోకేష్ ఎంత తెలివి అంటే తనకి తన వ్యూహం పన్ని సినిమా ఆపేద్దాం అంటే ఆపటం అనేది ఎవరు దేన్ని చేయలేరు. ఇప్పుడు డీలే చేయగలుగుతారు. ఏ సినిమాని ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎప్పుడు డీలే చేస్తారు కానీ ఆపటం అనేది జరగదు. తను ఏం చేశాడంటే ఆ టైంలో రిలీజ్ అయి ఉంటే డిసెంబర్లో ఎప్పుడో ఈ పాటికి మర్చిపోయేవారు. దాన్ని తనే లాగి లాగి ఎలక్షన్ దగ్గర తీసుకొచ్చాడు. అది తన గ్రేట్ తెలివి. ఈ సందర్భంగా ఆయన ఫాదర్ చంద్రబాబు నాయుడు గారు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇంకా అది దీని తర్వాత ఇంకా మీరు అడగండి క్వశ్చన్స్. డేట్స్ ఇంత పెద్ద పోస్టర్ పెట్టి అంత చేస్తే ఓకే. 23 ఫిబ్రవరి అనేది వ్యూహం సినిమా వస్తుందండి. శపథం సినిమా March 1, exactly 1 week డిఫరెన్స్లో రెండు వస్తాయి.
సార్, ఇప్పుడు వ్యూహం సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా రెండో వారం రన్ అవుతున్న టైంలో శపథం వస్తే రెండు దెబ్బతింటాయి కదా.
రెండు ఇప్పుడు ఎప్పుడైనా సరే అండి, ఒక సినిమా ఇంకో సినిమాని దెబ్బకొట్టడం అనేది ఎప్పుడు జరగదు.
రెండు సినిమాలు.
ఈ సినిమా పక్కన పెట్టేసి మీకు రెండు సినిమాలు నచ్చితే రెండు చూస్తారు, లేకపోతే రెండు చూడరు. అదేమి ఇది లేదు. అది అబ్సల్యూట్గా ఒక సినిమా ఇంకో సినిమాని ఎఫెక్ట్ చేయటం అనేది ఊరికనే ఒక స్పెక్యులేషన్ చేస్తారు కానీ ట్రూత్ లేదు దాంట్లో. యా,
కొంచెం గ్యాప్ ఇచ్చి చేస్తే బెటర్గా ఉండేదేమో అని.
అది మీ ఉద్దేశంలో, మా ఉద్దేశంలో కాదు.
ఎందుకని?
ఎందుకు చెప్పాను కదా. ఇప్పుడు నేను ఇప్పుడు సపోజు అంటే ఊరికి నేను ఉదాహరణ చెప్తున్నా, ఒక సినిమా మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే పార్ట్ 2 రేపు రిలీజ్ అయినా చూస్తారు కదా, నచ్చకపోతే ఎలాగో చూడరు. అప్పుడు ఇంకా ఆ గ్యాప్ అనేదాన్ని మీనింగ్లెస్ క్వశ్చన్ అది.
యా, వారం అంటే మాకు కొంచెం టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి దాంట్లో, థియేటర్స్, నెంబర్ ఆఫ్ థియేటర్స్ దొరకటానికి దానికి.
ఓకే, లోకేష్కి ప్రత్యేకంగా thanks చెప్పారు ఫర్ డిలే చేసి సినిమాని ఎలక్షన్స్ ముందుకు తేవటం వల్ల ఇంకా మాకు బెటర్ అయిందని అన్నారు. అలాగే సీన్స్ వైజ్గా సెన్సార్ వాళ్ళు కట్ చేసినటువంటి సీన్స్ ఏంటి, ఆ సీన్స్ వల్ల మీరు లాస్ అయింది ఏంటి, లేకపోతే గెయిన్ అయింది ఏంటి, ఇంకా బెటర్ అయింది ఏంటి?
ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు సెన్సార్ అనేది it kind of an outdated system అండి. ఎందుకంటే ఏది తీసినా కూడా అందరికీ అన్ని చోట్ల వస్తాయి. ఉట్టి థియేటర్లో చూడటం అనేది కాదు కదా పాయింట్. ప్రపంచంలో ఎక్కడ ఎవరు ఏ సినిమా తీసినా చూడాలంటే ఫుల్ వర్షన్ దొరుకుతుంది. అది ఏదో యాక్ట్ ఉంది కాబట్టి వాళ్ళు they do their job, దాన్ని నేను తప్పట్టట్లేదు. కానీ వాళ్ళు చేసిన కట్స్ వాటెవర్ అయితే మొలాన దాని మొలాన సినిమా ఎఫెక్ట్ అనేది ఏమీ తగ్గదు. యా,
అసలు ఏమేమి కట్ చేశారు, వాళ్ళు చెప్పిన అభ్యంతరాల పట్ల మీకున్నటువంటి ఇదేంటి?
అది నీ
అది ఓకే, మీ సినిమా ఫస్ట్ మీరు అనుకున్నటువంటి ఒక ఇమోషనల్ కంటెంట్ అనేటువంటిది ఏం మిస్ అవ్వలేదనేది ఉందా?
100% లోకేష్ మీద ఒట్టు.
ఎందుకు లోకేష్నే టార్గెట్ చేస్తున్నారు?
ఇప్పుడు కానీ ఆయన మమ్మల్ని టార్గెట్ చేశాడు కాబట్టి అంతే కదా. ఇప్పుడు మీ ఎవరు మన మీదకి వస్తే మనం వాళ్ళ మీదకి వెళ్తాం కదా. యా,
అంటే లోకేష్ గారు టార్గెట్ చేశారు కాబట్టి ఈ ట్రైలర్లో ఆయన డైలాగులు ఎక్కువ పెట్టారా? ఇంతకుముందు దాంట్లో ఆయన డైలాగులు తక్కువ ఉన్నాయి.
అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. అది మీరు అంటే ఇప్పుడు నేను చెప్పేదానికి అర్థం మీరు అర్థం చేసుకుంది కాబట్టి ట్రైలర్లో ఏవి ఎలా అర్థమైందో మీరు చూసుకోవాలి. అది
సో ఇంకోటి, యాత్ర 2లో వైఎస్ షర్మిల గారి క్యారెక్టర్ లేదు, ఇందులో పెట్టారా లేదా?
ఇప్పుడు యాత్ర 2 నేను సినిమా చూడలేదండి, బట్ ఇందులో ఉన్నారు, షర్మిల గారు ఉన్నారు. యా,
ఎలా?
షర్మిల గారు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు? పాజిటివ్గా ఉంటారా, నెగిటివ్గా ఉంటారా?
ఇప్పుడు ఎవ్వరూ దీంట్లో పాజిటివ్ నెగిటివ్ ఉండరు. జగన్ ఒక్కడే నెగిటివ్గా ఉంటారు, మిగతా అందరూ పాజిటివ్.
నెగిటివ్ ఒకరు, జగన్ ఒకరు నెగిటివ్గా ఉంటారు.
యా, ఎస్.
ఎవరికి నెగిటివ్గా ఉంటారు?
ఎవరికి అది
వాళ్ళకి నెగిటివ్గా ఉంటారు సార్.
నేనేదో అతి తెలియదు అంటే మీరు పట్టేశారు అది. యా,
అట్లా కాదండి, ఇప్పుడు ఈ సినిమా ఎఫెక్ట్ అనేటువంటిది తెలుగుదేశానికి ఏ మేరకు ఉండబోతుంది? మీరు తెలుగుదేశం విజయావకాశాలను ఎంత దెబ్బ కొడుతుంది, Ysrcp విజయావకాశాలను ఎంత మెరుగుపరుస్తుంది అంటే ఆ ఈక్వేషన్కి ఏం చెప్తారు?
సరే ఇప్పుడు అది చెప్పడానికి నేను జ్యోతిష్యుడిని కాదు, దేవుణ్ణి కాదు, ఏమీ కాదు. సో I feel అంటే ఎవెన్చువల్గా నేను చాలాసార్లు చెప్పినట్టు ఈ సినిమా అనేది నా ఒక్క ఒపీనియన్, నా ఒక్క బిలీఫ్ సిస్టమ్. అంటే మన అందరికీ ఒక పబ్లిక్స్ డొమైన్లో ఉండే కొంతమంది ఫేమస్ పర్సనాలిటీస్ వాళ్ళు మనకి ఏమైతే తెలుసో దాని మీద నా interpretation, true incidents, true characters మీద. సో దీని ఎఫెక్ట్ ఎవరి మీద ఉంటుంది అనేది ఇంపాసిబుల్, అంటే నేను గేజ్ చేయలేను అది. యా,
గతంలో ఎవరు చేశారంటే నాకు ఒక అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి నాకు సెన్సార్ విషయంలో చేశారు, దావూద్ ఇబ్రాహిం హెల్ప్ చేశాడన్నారు. ఇప్పుడు ఎవరు చేశారు సార్?
ఇది స్వర్గీయ ఎన్టీఆర్ గారు చేశారు.
To come out of the chains of the censor.
ఎస్.
ఆర్జీవి గారు క్యారెక్టర్కి సూట్ అయ్యే వాళ్ళని తీసుకుంటారు. కానీ ఇందులో ఒక క్యారెక్టర్ అంటే వైఎస్ భారతి గారి క్యారెక్టర్కి సంబంధించి యాత్ర 2లో ఉన్న ఆమె కొంచెం బాగా పర్ఫెక్ట్ అయ్యారని ఆ సినిమా చూసిన వాళ్ళందరూ అన్నారు. మీరు ఆమెను మిస్ అయ్యారనే ఫీలింగ్ మీకు కలిగిందా?
ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా తను అనుకున్న తన దృష్టిలో తనకున్న క్యారెక్టర్, తనకున్న సెన్సిటివిటీలో తీసుకుంటాడు. అందుకని వేరే సినిమా గురించి చేయను. నేను తీసుకున్న అన్ని క్యారెక్టర్లు ఆవిడ ఒక్కరే కాదు, అందరూ కూడా దీనికి సూటబిలిటీ అనుకునే తీసుకున్నాను.
ఆర్జీవి సార్, సార్ ఇది రీసెంట్ టైమ్స్లో వచ్చిన పొలిటికల్ ఫిల్మ్స్లో అన్నిట్లో ఏదో ఒక విషయం మిస్ అయ్యింది. అంటే క్యారెక్టర్స్ మిస్ అవ్వడమో లేకపోతే పార్టీస్ నేమ్ కానీ చేంజ్ అవ్వడమో ఏదో ఒకటి జరిగింది. మీరు మాత్రం ట్రైలర్ చూస్తుంటే ప్రతి విషయం ఎలా ఉందో అలా తీసినట్టుంది అండ్ అదే ప్రొజెక్ట్ చేసినట్టుంది. సో దానికి గల కాన్ఫిడెన్స్ ఏంటి? సెన్సార్ నుంచి ఏమైనా ఇష్యూస్ రాలేదా?
అంటే ఇప్పుడు సెన్సార్ ఏం చెప్పింది, మేము చేసాం అనేది అది ఇప్పుడు అనవసరం అండి, ఎందుకంటే అది అయిపోయింది. సో బేసిక్గా ఇప్పుడు ఒక అంటే టోటల్ ఇది మాకు రిట్ పిటిషన్ మేము ఫైల్ చేసిన తర్వాత హైకోర్టు ఇచ్చిన ఆర్డర్లు కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసింది ఆర్టికల్ 19 కాన్సెప్ట్లో ఒక ట్రూ ఇన్సిడెంట్స్ని ఇంటర్ప్రిటేషన్లో తీయటానికి ప్రతి ఫిల్మ్ మేకర్కి ఒక హక్కు ఉంటుందని చాలా క్లియర్ కట్గా ఆర్డర్లో ఇచ్చింది. సో ఆ బేసిస్ బట్టి జరిగింది ఏం జరిగినా.
రాము గారు, ఒక క్వశ్చన్ అండి. రెండు సినిమాలకి సంబంధించిన స్టోరీ షూట్ ఒకేసారి చేశారు కదా, ఇప్పుడు ప్రస్తుతం కథ కూడా అందరికీ తెలిసిన కథ లాంటిది అనిపిస్తుంది ట్రైలర్ చూస్తే. మీరు ఏం తీశారని మాకు తెలియదు. సో ఇది లీనియర్ స్క్రీన్ ప్లేలో వెళ్తుందా, నాన్ లీనియర్లో అటు ఇటు అవుతుందా?